పరిశుద్ధ మహోన్నత తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన, నీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవుల లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు ప్రభా. Yet it is another day in our lives ప్రభా తండ్రి నాయన, to praise you, to worship you, to obey you, to come closer to you, to have an intimate relationship with you ప్రభా, to walk like you, to talk like you ప్రభా తండ్రి నాయన, to have fellowship with you. It is one more opportunity ప్రభా తండ్రి నాయన, that these lives ప్రభా తండ్రి నాయన, these lamps may be set right before you ప్రభా నాయన. నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను. కృపామయుడు ప్రభా, దయామయుడు ప్రభా, మన్ను నిన్ను స్తుతించునా అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. మేము మన్నైపోకుండా ఉన్నందుకు ప్రభా తండ్రి నాయన, సజీవులు లెక్కలో ప్రభా తండ్రి నాయన, పరిశుద్ధమైన దేవుని ప్రభా తండ్రి నాయన వెతకడానికి ప్రభా, నీ సన్నిధిలో మా ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోవడానికి ప్రభా ఇచ్చిన తరుణాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ దినమంతా నాయన నీ పాదాల చింత పెడుతున్నాం ప్రభా. యేసయ్య ప్రభా, మా ప్రతి ఒక్క అపరాధము, దోషము, పాపము, శాపము, అవిధేయత, లోబడనొల్లనితనము, తిరుగుబాటుతనము ప్రభా తండ్రి నాయన ఈ జీవితంలో తీసివేసి నీ అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించమని వేడుకుంటున్నాను, బ్రతిమలాడుతున్నాను ప్రభా తండ్రి నాయన. Every good gift comes from Father and from above అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన, యేసయ్య ప్రభా, ఆత్మీయంగా చనిపోయిన వారిని ప్రభా తండ్రి మరలా ప్రభా తండ్రి నాయన నీ ద్వారా ప్రభా తండ్రి నీవు బ్రతికించి తండ్రితో సమాధాన పరచడానికి ప్రభా నాయన నీవు వచ్చావు ప్రభా తండ్రి నాయన. Our spiritual lives, even our physical lives ప్రభా, ఎవ్రీ మూమెంట్ ప్రభా is in your control నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా తండ్రి నాయన. మేము పర్మిసివ్ విల్లో వెళ్లకుండా ప్రభా పర్ఫెక్ట్ విల్లో ప్రభా తండ్రి నాయన వెళ్ళడానికి సహాయము దయచేయమని ప్రభా నీ నామంలో వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు ఏసియా, ఏసియా నాయన, నాయన నీకు వందనాలు ఏసియా. నీ లేఖనంలో రాయబడినట్టు ప్రభా ప్రభా తండ్రి నాయన, నాయన నీ నామంలో అద్భుతాలు చేయలేదా, నీ నామంలో అక్రమము చేయవు ప్రభా. మా జీవితాల్లో ఏ అక్రమము which is not right ప్రభా తండ్రి నాయన మా జీవితాల్లో మేము చేయకుండా ఉండడానికి సార్వత్రిక సంఘ జీవితంలో ప్రభా తండ్రి ఏ ఒక్క బిడ్డ ప్రభా నీ సన్నిధిలోంచి, నీ కృపలోంచి, నీ చిత్తంలోంచి ప్రభా తొలగకుండా ఉండడానికి ప్రభా సకల పరిశుద్ధుల్ని ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా. Lord, I thank you Father. నాయన నీకు స్తోత్రాలు. Lord, I thank you Jesus. యేసయ్యా, మేము ఆత్మీయంగా ఎలాగున్నామో మా మనసుకే తెలుసు ప్రభా. మా ఆంతర్యము ప్రభా నీవు పెట్టిన ఆత్మ మా మీద సాక్ష్యం పలుకుతుంది ప్రభా నాయన నీకు స్తోత్రాలు. అయినను ప్రభా తండ్రి నాయన యేసయ్య, పౌల మంచి పోరాటము పోరాడి తిని అని ప్రభా, we also will not give up. I also will not give up ప్రభా నాయన నీకు స్తోత్రాలు. Yesaya, your word says, taste and see that the Lord, I have tasted you, ప్రభా తండ్రి నాయన. I fought a good fight.
కానీ ప్రభా తండ్రి ఆయనను ప్రభా నా నిరీక్షణకి ఆధారం నీవు ప్రభా, నా ప్రార్థన ఆలకించేది నీవు ప్రభా, నా ఆంతర్యం చూసేది నీవు ప్రభా, మాకు జవాబు దయచేసేది నీవే యేసయ్యా ప్రభా. నాయన భూమి మీద ఏ మనిషి ప్రభా తండ్రి నాయన ఎటువంటి పరిస్థితుల్లో ప్రభా నాయన తల్లడిల్లిపోతున్నా ప్రభా, మా జీవిత వ్యధలందు నాయన నీవే జవాబు ప్రభా. నాయన నీ వద్దకే రావాలే కానీ, నీ నామంలో మొరపెట్టాలే కానీ, నాయన నీ సన్నిధిలో కన్నీరు విడవాలే కానీ ప్రభా, I don't know the process of tears ప్రభా తండ్రి నాయన. కానీ ప్రభా తండ్రి నాయన కన్నీరుని నాయన నువ్వు చాలా విలువ కడతావు ప్రభా తండ్రి. ఎందుకో నాకు తెలియదు ప్రభా తండ్రి నాయన. విరిగి నలిగిన హృదయం అని ప్రభా తండ్రి నీ లేఖనంలో రాయబడింది ప్రభా తండ్రి నాయన. నేను ఒక ఫూల్ని ప్రభా, నీవు అనంత జ్ఞానివి ప్రభా. యేసయ్యా నీవు పరమ వైద్యుడు కాబట్టి ప్రభా నీకు తెలుసు ప్రభా తండ్రి కన్నీరు ప్రభా ఎలాగ వస్తుందో. అందుకే ప్రభా ఒక మనిషి జీవితంలో ప్రభా మా బాధని, మా వేదనని, మా కన్నీటిని దాటిపోని దేవుడు అని ప్రభా నీ లేఖనము సెలవిస్తున్నారు. విరిగి నలిగిన హృదయాన్ని నేను అలక్ష్యము చేయను అన్నాను. లోకంలో ప్రభా కన్నీరు విడిస్తే ఎవరి ముందైనా కన్నీరు పెట్టుకుంటే ప్రభా చులకన ప్రభా తండ్రి నాయన దరిద్రం అంటారు. కానీ ప్రభా నీ సన్నిధిలో వచ్చి ప్రభా తండ్రి చాటున రహస్యంగా చూచుచున్న నీ పాదాల చేత మేము కన్నీరు పెడితే ప్రభా నువ్వు మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవు కదా యేసయ్యా, నీ స్వహస్తాలతో నువ్వు చేసుకున్నావు కదా ప్రభా. నువ్వు ఏమాత్రం అలక్ష్యము చేయవు. లార్డ్ I thank you ప్రభా. రక్షణ దయచేసిన విధానాన్ని బట్టి స్తోత్ర ప్రభా. ఒక మనిషికి ప్రభా భూమి మీద రక్షణ ఉంటేనే ప్రభా తండ్రి నాయన బ్రతికుండాలని అనిపిస్తుంది ప్రభా. నీ ఆత్మ ప్రభా ప్రతి ఒక్క మరణాన్ని నుంచి ప్రభా తండ్రి నాయన యేసయ్యా తప్పిస్తుంది ప్రభా. నీకు స్తోత్ర. Lord I thank you Father. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి. Let it not be another day to sin again ప్రభా. ప్రభా మేము అవిధేయతతో పాపముతో ప్రభా విసిగిపోయి ఉన్నాము ప్రభా తండ్రి. లోకంతో ప్రభా దయతో ప్రతి ఒక్క నాయన ఉగ్రత నుంచి ప్రభా తండ్రి, దుష్టుని యొక్క కాడి నుంచి ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘమైన మమ్మల్ని సకల పరిశుద్ధుల్ని దయతో కనికరించి కృప చూపించి ప్రభా క్షమించి విడిపించమని వేడుకుంటున్నాము ప్రభా. అవును ప్రభా, రక్షింపబడిన ప్రభా నీ సన్నిధిలోకి ప్రభా తండ్రి నాయన ఈ ఆత్మీయ వస్త్రాలు మలినమైపోతే టైమ్ అండ్ అగైన్ మేము రావాలి ప్రభా.
కానీ ప్రభా మా పితరులు నీలాగే నడిచారు ప్రభా, మేము కూడా నీలాగే నడుస్తాం ప్రభా. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరనే మాట ఎంతో సత్యము ప్రభా తండ్రి నాయన. మోషే ముఖాముఖిగా నీతో మాట్లాడాడు ప్రభా తండ్రి నాయన. అది జీవితం ప్రభా. నేను జీవిస్తున్నాను ప్రభా తండ్రి, దీనికంటే ప్రభా చావడము చాలా మేలు ప్రభా తండ్రి నాయన. బ్రతికితే ప్రభా తండ్రి సృష్టికర్త అయిన దేవుని ప్రభా తండ్రి నాయన నాయన పాదాల చెంత ప్రభా తండ్రి, నీ ముఖదర్శనంలో, నీ సన్నిధిలో, నీ కృపలో ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా, మేము మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘాలు, మా సార్వత్రిక సంఘం, సకల పరిశుద్ధులు ప్రభా తండ్రి నాయన యేసయ్యా డైనమిక్గా ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ఎంతో మైండ్ఫుల్గా, కేర్ఫుల్గా, in all holiness, consecration, dedication and determination ప్రభా తండ్రి నాయన నీతో నడిచిలాగా నా భూమి మీద సార్వత్రిక సంఘానికి కృపని దయచేయమని వేడుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన సంఘాన్ని నీ పాదాల చేత పెడుతున్నా. నీ అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో ప్రభా కొనుక్కున్నాము, కడిగాము ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని నువ్వు జాగ్రత్తగా చూచుకుంటావు యేసయ్యా. యెహోవా అందరికీ ఉపకారి అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుంది. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, ఒక్క తప్పిపోయిన గొర్రె, 99 గొర్రెలు ఉన్న ప్రభా, తప్పిపోయిన ఒక్క గొర్రె కొరకు నువ్వు వెతుక్కొని వెళ్తావు ప్రభా. నా గొర్రెలు నా స్వరము వినును అని ప్రభా. నా ప్రాణమా నా సర్వమా ఆయన చేసిన మేలున్ మరువకు మరువకుమా. You see, in this life I ask you only for one thing, Lord. The first life which I have left, Prabha Tandi, give that please back to me, Lord. And the first works. Not on my deathbed, Lord. యేసయ్యా, యేసయ్యా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. ప్రార్థన ఆలకించి వాడు ప్రభా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును నాన్న. అడుగు ప్రతి వారికి ప్రభా. భూమి మీద ప్రభా నీ రక్తంతో మమ్మల్ని కడుక్కున్నావు ప్రభా తండ్రి నాయన, కొనుక్కున్నావు ప్రభా తండ్రి నాయన.
యేసయ్యా, నీ పేరు పెట్టావు ప్రభా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు యేసయ్యా. మా సొంత కార్యాలు మేము చూచుకొనక మా కడుపే మా దేవుడు కాగా ప్రభా తండ్రి నాయన, ఇతరుల కార్యాలు కూడా మేము చూడాలి ప్రభా. ఇతరుల కొరకు మేము ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచనలు నాయన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభా నీ లేఖనము ప్రభా తండ్రి తేటగా సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ప్రభా, మాకు పట్టిన బూజు ప్రభా తండ్రి నాయన, లోకము ప్రభా, దాని ఆశ, శరీరము, దాని ఇచ్చ ప్రభా ఈ జీవితాలలో. Thank you Jesus. హుందా రిబా షికరియా రబోషంద్ రిమానాసికి ఇలా కొర్రహా షికరియా రబోషి. Lord, I thank you Jesus. వదలగొట్టమని ప్రభా తండ్రి. Thank you master ప్రభా తండ్రి నాయన, గొడ్డలి చెట్టు వేరున రాక మునుపే ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన, వీటి యందు సంతోషం ఉన్నదని మా దినములు రాకమునిపే ప్రభా తండ్రి నాయన నాయన ఈ దివిటిని ప్రభా తండ్రి నువ్వు చక్కదిద్దమని ప్రభా, ఈ జీవితాలు బాగు చేయమని ప్రభా వేడుకుంటున్నాం, వేడుకుంటున్నాం తండ్రి నాయన. యేసయ్యా, ఒక మనిషికి ఆశ్రయం నీవే ప్రభా, ఒక మనిషికి చాటు నీవే ప్రభా, ఒక మనిషికి ధైర్యము నీవే ప్రభా, ఒక మనిషికి జీవాలనిపించిన నాయన నాయన జీవ ప్రదాతవు నీవే ప్రభా. ఒక మనిషి జీవితంలో అలసట ఉన్న జీవితంలో ప్రభా జీవజలము నీవే ప్రభా నాయన. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు యేసయ్యా ప్రభా తండ్రి నాయన. నీలా చూచుటకు ప్రభా, నీలా తాకుటకు, నీలా స్పందించుటకు, నీలా ప్రేమించుటకు ప్రభా యేసయ్యా మమ్మల్ని మార్చుకోమని, మలుచుకోమని యేసయ్యా. నీవు కుమ్మరి, మేము మట్టి ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. యేసయ్యా, భూమి మీద నరులమైన మమ్మల్ని ప్రభా నీవు దాటిపోవద్దు. మమ్మల్ని కరుణించి క్షమించి యేసయ్యా. చంటి బిడ్డ నుంచి వృద్ధు ప్రతి ఒక్క people of different age groups ప్రభా తండ్రి నాయన, I submit this morning near your holy throne, Prabha, near your precious feet, Prabha తండ్రి. Let your mercy come upon us, I pray, Prabha. We are so wicked, Prabha, good for nothing, Prabha తండ్రి నాయన, not able, Prabha తండ్రి. I am not eligible even to utter your holy name, Prabha తండ్రి నాయన నాయన నీ కృపలో దయతో మన్నించి క్షమించి. Thank you, Jesus. Undari hana sike imashi kariya raboshi riba babara. Yesaya Prabha, what lies between you and us, Prabha తండ్రి నాయన నాయన యేసయ్యా, let it be removed, I pray, Prabha. Let it be, Prabha తండ్రి నాయన, uprooted in the name of Jesus of Nazareth, which is not of you, Prabha, which is hindering me to come to you, Father. I don't want to live a double life, Lord. I don't want to do any sin which is not of you, Father, which you dislike. I strongly dislike, Master.
Thank you Holy Spirit. యేసయ్యా, పరిశుద్ధంగా నీలాగుంటే అనేకుల కొరకు ప్రార్థన చేయొచ్చు ప్రభా. వాళ్ళ ఉగ్రతలోంచి, వాళ్ళ పాపంలోంచి, శాపంలోంచి ప్రభా విడిపింపబడి ప్రభా తండ్రి నాయన, వారు ఏ స్థితిలో ఉన్నా ప్రభా, శారీరక, మానసిక, ఆత్మీయ, దైవిక స్వస్థత నీవు అనుగ్రహిస్తావు ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా ప్రభా తండ్రి నాయన. నీవు అనుగ్రహించిన రక్షణ ప్రభా మంచం కింద కొంచెం కింద పెట్టగాని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా, please forgive me, forgive the universal church, I pray ప్రభా తండ్రి నాయన. యేసయ్యా, what we have chosen ప్రభా తండ్రి నాయన, how we are ప్రభా in the spiritual lives ప్రభా తండ్రి, wash us with your precious blood, I pray ప్రభా తండ్రి నాయన. We are in the days of second coming ప్రభా తండ్రి నాయన. Wherever we see ప్రభా, these are all the end time signs ప్రభా తండ్రి నాయన. నాయన, యుద్ధాలు, యుద్ధ సమాచారాలు ప్రభా తండ్రి నాయన, wherever it is, it is a natural disaster. If rain comes ప్రభా తండ్రి, it is being flooded ప్రభా. People are getting so scared and they are very much disturbed ప్రభా తండ్రి నాయన. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, మమ్మల్ని క్షమించండి యేసయ్యా ప్రభా తండ్రి నాయన. నీవు ప్రభా మంచి యేసయ్యవని ప్రభా, కృపామయుడు, దయామయుడు, కనికర సంపన్నుడు అని ప్రభా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మేము ఎడతెగక మేము ప్రార్థన చేసుకోవాలి యేసయ్యా. Hallelujah, Father. Hallelujah, Jesus. Indarihana sikili mashikariya rabosh. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, నాయన, I come to you just as I am, Father. తండ్రి నాయన, with all uncleanness, Prabha. Wash me with your precious blood. I humbly ask of you and I beg of you, Father. నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో ఎంతమంది దీర్ఘకాలిక రోగాలతో ప్రభా ఐసీయూలో ప్రభా, హాస్పిటల్స్లో ప్రభా యేసయ్యా ప్రభా ఏడుస్తూ ప్రభా ఉన్నారో ప్రభా తండ్రి, మాకు స్వస్థత ఎక్కడి నుంచి వస్తుంది, మా మొర ఎవరు ఆలకిస్తారు, మమ్మల్ని ఎవరు విడిపిస్తారు ప్రభా అని ప్రభా జనులు అనుకుంటుండగా ప్రభా తండ్రి, హాస్పిటల్స్ అన్నిటి మీద ప్రభా భూమి మీద ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. నీ కృపలో ప్రభా ఎటువంటి రోగమైనా నువ్వు బాగు చేయలేనిదంటూ లేదు ప్రభా. ఇప్పుడే సర్జరీస్ అయ్యి ప్రభా తండ్రి నాయన, నాయన హాస్పిటల్స్లో కానీ ఐసీయూలో కానీ ఇంటిలో కానీ ఉన్నవారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా నీ గాయపడిన హస్తంతో ప్రభా తండ్రి నాయన వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. క్యాన్సర్స్ ఆఫ్ డిఫరెంట్ కైండ్స్ ప్రభా తండ్రి, heart problems, lung, liver, spine problems, kidney problems ప్రభా, బ్రెయిన్ ట్యూమర్స్ ప్రభా తండ్రి, స్కిన్ ప్రభా యేసయ్యా ప్రభా. ఒక మనిషికి ఏదైనా ఒక అవయవం ఉందంటే దానికి ఏదో ఒక రోగం వస్తుంది ప్రభా. అటువంటి అన్ని రోగాలు నీ చేతుల్లో పెడుతున్నాము ప్రభా తండ్రి. నీవు పరమ వైద్యుడు ప్రభా. మెంటల్ డిప్రెషన్స్ ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా, where people are not able to come out of that depression, నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా, it is you who has to strengthen ప్రభా తండ్రి. Our heavenly physician, by your stripes we are healed ప్రభా తండ్రి నాయన.
యేసయ్యా ప్రభా, నాకు తెలిసి ప్రభా, మేము ఆత్మీయంగా ప్రభా నీతో సహవాసం చేస్తే ప్రభా, నీతో రైట్ రిలేషన్షిప్తో ఉంటే ప్రభా తండ్రి నాయన, రైట్ స్టాండింగ్ విత్ గాడ్ ఉంటే ప్రభా, అదే ఒక మనిషికి ధైర్యము, సంతోషము, సమాధానము ప్రభా తండ్రి. The joy of the Lord is my strength ప్రభా. అంతే ప్రభా. అందుకే ప్రభా కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభా నా రక్షణ ఆనందం మరలా నాకు కలుగు చేయము ప్రభా తండ్రి నాయన. ఈ లోకంలో మాకు ఏమాత్రము సంతోషం లేదు, సమాధానం లేదు ప్రభా తండ్రి నాయన. నీ లేక నీ పాపం నేను పట్టు ప్రభా, ఏ పాపము మమ్మల్ని ఏలనీయొద్దు ప్రభా తండ్రి నాయన. మాకు నీవు ఇంపార్టెంట్ ప్రభా, నీకే ఏది తెలియకూడదు ప్రభా. నీకు తెలిస్తే ప్రభా నువ్వు మాట్లాడవేసేయ, నువ్వు మాట్లాడకపోతే చనిపోవాలని అనిపిస్తుంది యేసయ్యా. ఏ మనిషికి తెలిసినా ప్రభా తండ్రి నాయన వాళ్ళు చంపేస్తారు కానీ జీవం మట్టుకు ఇయ్యలేరు. కానీ నీకు తెలిస్తే ప్రభా నువ్వు బాధపడి నువ్వు మాట్లాడవు ప్రభా. అలాంటి దౌర్భాగ్య స్థితి ఏ విశ్వాస జీవితంలో, ఏ మనిషి జీవితంలో ప్రభా రాకుండా ఉండాలని. This is my prayer, Prabha, this morning, Lord, which I direct to you, Father. నాయనా నాయన కృపామయ దయామయ జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు స్తోత్రాలు. యేసయ్యా, ఈ దినాన బిడ్డలు ప్రభా తండ్రి నాయన వర్క్ ప్లేసెస్కి, బయట ఇంపార్టెంట్ వర్క్స్కి ప్రభా, జర్నీలో ఉన్న వారందరినీ నీ చిత్తానుసారంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్యా, నశించిపోతున్న అందరినీ ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని ప్రభా, రక్షింపబడి ప్రభా తండ్రి నాయన నాలాగా బ్యాక్ స్లైడ్ అయిపోయిన వారిని ప్రభా తండ్రి నాయన మొదటి ప్రేమలో మొదటి క్రియలో ప్రభా ఉంచమని ప్రభా. Thank you, Holy Spirit. I welcome you in this life, Lord. ప్రభా నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. చంటి పిల్లల్ని, చిన్న పిల్లల్ని ప్రభా తండ్రి నాయన నీ పాదాల చెంత పెడుతున్నాను ప్రభా. ప్రపంచవ్యాప్తంగా ప్రభా, I think this is the time for VBS ప్రభా తండ్రి. ఎక్కడ VBS అవుతుందో పిల్లలందరూ నీలో ప్రభా చక్కగా సంతోషించి ప్రభా నీ దగ్గర యేసయ్య దగ్గర బోల్డు నేర్చుకున్న యేసయ్య మంచి యేసయ్య అని ప్రభా వాళ్ళ జీవితాల్లో కలిగి ఉండి వాళ్ళకి ఏ కష్టమైనా ప్రభా నీ దగ్గరికి వచ్చి చెప్తే ప్రభా తండ్రి నువ్వు వినకుండా ఉండవు యేసయ్య. వాళ్ళతో ప్రభా ఆటల్లో నీవు ఉంటావు, వాళ్ళ స్టడీస్లో నీవు ఉంటావు ప్రభా తండ్రి. You will be with them in their walk and in their talk ప్రభా తండ్రి. They can understand everything what the teacher teaches ప్రభా తండ్రి, in their class works and in their homeworks, Father. They can play so cheerfully.
Please remember all the children in your grace, Prabha. Let them be saved, Prabha, in your grace and in your mercy, Prabha. Let the families be, Prabha, తండ్రి నాయన నాయన, obtain your mercy by your grace, Prabha తండ్రి, and let them also be saved, Prabha. The parents, Prabha, the generational curse over their lives be broken off in Jesus' name, I pray, Prabha. Let the entire mankind come to the saving knowledge of Christ according to your will and your grace and your mercy, Jesus. Hallelujah. Rima Shikariya Boshande Indari Hana Sike Rika Shik. Let them be saved, I pray, ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. వివాహాలు జరగక ఎవరున్నారో ప్రభా, నీ చిత్తానుసారంగా వివాహాలు జరిగించమని, లైఫ్ పార్ట్నర్స్ అనుగ్రహించమని ప్రభా. మనీ లేక ప్రభా ఎవరున్నారో నీ ప్రభా తండ్రి, నీ కృపలో అడిగితే నాయన నీవు ఇస్తావు ప్రభా. జాబ్స్ లేకుండా ఎవరున్నారో నీ చిత్తానుసారంగా జాబ్స్ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు యేసయ్య. ఎటువంటి బంధకాల్లో మనుషులు ఉన్నా ప్రభా, పాపపు శాపపు కాడిలో ప్రభా తండ్రి నాయన, ఏ బంధకమైనా ప్రభా తండ్రి నాయన, ఏ దుష్టుడి యొక్క కాడి మనం బ్రోకైనా ప్రభా, ఎటువంటి అంధకార చీకటి శక్తులు తంత్రాలైన, thank you Jesus. హుందా రిబా శేఖర్ ఎర బోష, let it be broken off in the lives of people in Jesus' name by your grace and your mercy, Prabha. I uphold the entire mankind, Father. నాయన నీకు వందనాలు. I submit kings, Prabha, and people in higher positions into your hands, Prabha తండ్రి నాయన నీకు స్తోత్రం. Let them obtain mercy, Prabha, in your hands, Prabha, అని వేడుకుంటున్నాం తండ్రి నాయన. Give them your knowledge that they may rule, ప్రభా తండ్రి, wisely the nations and the ప్రభా తండ్రి నాయన Asia the world, I pray, ప్రభా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా నాయన. Remember the places, ప్రభా, where the wars are taking place, ప్రభా. Remember the places where they are being flooded, ప్రభా తండ్రి నాయన, where it cost, ప్రభా తండ్రి, the lives of many people, ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి. ఈ దినాన ప్రభా అందరినీ ప్రభా నీ చేతులకు అప్పగిస్తూ ప్రభా తండ్రి నాయన, ఈ దినమంతా ప్రభా మేము ప్రార్థన ఆత్మతో ప్రభా తండ్రి నాయన, వాక్య ధ్యానముతో ప్రభా తండ్రి మేము ముందుకు కొనసాగులాగున ప్రభా తండ్రి, ఎంతో పరిశుద్ధతతో నీకు లోబడి ప్రభా తండ్రి నాయన, నీవు చూస్తావు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా ఈ ప్రార్థనని పాసనే చేర్చుకో. నీకే సకలమైన ఘనత మహిమ ఆరోపిస్తూ చిన్న ప్రార్థన యేసే కృపగల నామమున అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May the grace and peace of God be with all of us. God bless you all.